సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోవేరపాలెం గ్రామంలో బుధవారం తెలుగు యువత మండల ప్రధాన కార్యదర్శి గంగపట్నం సుధీర్ బాబు పాత్రికేయులతో మాట్లాడారు. తమ గ్రామంలో దాదాపు రెండు వందల ఎకరాల శివాయి భూముల్లోకి సాగు చేసుకునేందుకు గత ప్రభుత్వంలో కొంతమేర రహదారి వసతి కల్పించింది. మిగిలిన పొలాల్లోకి రహదారి నిర్మాణం కోసం సుమారుగా పది లక్షల రూపాయల వరకు ఖర్చవుతుందని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి గ్రామస్తులు తీసుకురావడం జరిగిందని, శాసనసభ్యులు ఈ విషయంలో తమకు సానుకూలంగా స్పందించి రహదారి నిర్మాణం జరుపుకునేందుకు అనుమతులిచ్చినట్లు సుధీర్ బాబు తెలిపారు. కూటమి పాలనలో ఎమ్మెల్యే సోమిరెడ్డి ద్వారా తమ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు కృషి చేస్తున్నట్లు సుధీర్ బాబు తెలిపారు. రహదారి పనులు ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. సుధీర్ బాబు చేస్తున్న కృషిని గ్రామస్తులు ప్రశంసించారు.
నమస్కారం. నా పేరు సుధీర్ బాబు, తెలుగు యువత మండల ప్రధాన కార్యదర్శిని. మా గ్రామంలో దాదాపుగా మూడు వందల ఎకరాలు శివాయి భూములకి పోయే దారి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కొద్దిగా దూరం వేసి దాన్ని ఆ పనులను నిలిపివేయడం జరిగింది. అక్కడి నుంచి మిగతా పొలాలకు పోయేదానికి ఆ ఆ ఆయకట్టు ఉండే రైతులందరూ కూడా వాళ్ళు ఒడ్లు తోలుకోవాలన్నా కూడా, పొలం పనులు నిర్వహించుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఆ వేసిన బాటను కూడా కొందరు వ్యక్తులు సదరు పొలం గల చేత అది తీపిచ్చేసినా కూడా ఈ సమస్యలన్నీ మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. మా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన ఈ రైతులందరూ చూసిన వెంటనే చెల్లించి ఇమ్మీడియట్గా ముందు ఆ బాటని యథావిధిగా వేయండి అని అధికారులు ఆదేశించడం జరిగింది. అధికారుల సహకారంతో మేము వచ్చి మళ్ళీ ఆ బాటని పునర్నిర్మాణం చేశాము. ఇక్కడి నుంచి మిగతా పొలాలకు వెళ్ళేదానికి కూడా ఈ బాటని కొరవ బాట కూడా ఆయన సహకారంతో దాదాపుగా ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆయన సహకారంతో ఈ మిగతా బాటను కూడా మేము ఈరోజు మొదలుపెట్టాము, వేస్తూ ఉన్నాము. ఈ విధంగా మేము కోవూరుపాలెం నుంచి ఏ సమస్య అయినా సరే మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వెంటనే ఆయన స్పందించి ఆయన మాకు చే అడిగిన ప్రతి పని చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ బాటకు సంబంధించి రైతులంతా కూడా వర్షాకాలం బాట మొత్తం కరిగిపోయి ఇబ్బంది పడుతూ ఉంటే రైతులందరూ వచ్చి నన్ను అడగడం జరిగింది. మేము ఆయన ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళాము. వెంటనే దీన్ని గ్రావెల్ రోడ్డు కూడా శాంక్షన్ చేశారు. మార్కెటింగ్ కమిటీ కింద పెట్టించి ఎస్టిమేషన్ వేయించి గ్రావెల్ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. తొందరలో దీనికి గ్రావెల్ రోడ్డు కూడా వస్తుంది. కావున మొత్తం మా గ్రామ రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.